Welcome to Agmarks. దున్నటం అనేది పంటను నాటే ముందు మట్టిని సిద్ధం చేయటానికి చేసే ఒక ముఖ్యమైన ప్రక్రియ. ఇందులో గడ్డి, కలుపు మొక్కలు, పాత పంట అవశేషాలను తొలగించి మట్టిని బాగా మెత్తగా చేసి విత్తనాలు వేయటానికి అనువుగా తయారు చేస్తారు. దీనికోసం mould board plough, disc plough, chisel plough, reversible plough, దేశీ ఫ్లో వంటి పరికరాలను ఉపయోగిస్తారు. వీటిని ఎద్దులతో లేదా ట్రాక్టర్ సహాయంతో ఉపయోగించవచ్చు. దున్నటం వల్ల మట్టిలో గాలి ప్రసరణ మంచిగా జరుగుతుంది. భూమి నీటిని మంచిగా పీల్చుకుంటుంది. కలుపు మొక్కలు చనిపోతాయి. అలాగే మట్టిలో ఉన్న పోషకాలు మొక్కలకు సులభంగా అందుతాయి. దీనివల్ల విత్తిన విత్తనాలు బాగా మొలకెత్తి పంట దిగుబడి పెరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం సబ్ సాయిలర్ మరియు రెక్క నాగలి గురించి వివరంగా తెలుసుకుందాం. వ్యవసాయ పొలాలను సంవత్సరం పొడవునా రెండు లేదా మూడు పంటలను పండించడానికి పొలాన్ని ఖాళీ లేకుండా వాడటం వలన పొలంలోని పై పొరలలో ఉన్న పోషకాలు తగ్గి క్రమంగా పంట దిగుబడులు తగ్గిపోవటాన్ని మనం గమనించవచ్చు. ఇలా దిగుబడులు తగ్గిపోవటానికి గల ముఖ్యమైన కారణం దుక్కిని లోతుగా దున్నకపోవటం. భూమిని లోతుగా దున్నటం వల్ల కింద ఉన్న గట్టి మట్టి పై మట్టితో బాగా కలిసి మొక్కలకు అవసరమైన నీరు మరియు పోషకాలు బాగా అందుతాయి. ఇలా భూమిని లోతుగా దున్నటానికి సబ్సాయిలర్ మరియు విజిల్ ఫ్లో ఉపయోగపడతాయి. ఇవి సుమారుగా అరవై నుండి తొంభై సెంటీమీటర్ల లోతు వరకు భూమిని దున్నగలవు. ఈ నాగల్ని మూడు లేదా నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఉపయోగించి దుక్కిని లోతుగా దున్నటం వలన భూమి లోపల ఉన్న గట్టి మట్టి పొర చీలిపోయి కొత్త మట్టి పై మట్టితో బాగా కలుస్తుంది. ఇది ముఖ్యంగా వర్షాధారంగా సాగు చేసే మెట్ట భూముల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే లోతైన పొరల్లో మట్టిని గుల్లగా చేయటం వలన వర్షపు నీరు భూమి లోపల భాగాల్లో ఎక్కువగా నిల్వ ఉండి పంటలు నీటి ఎద్దడికి గురి కాకుండా బాగా పెరుగుతాయి. అయితే ఈ పరికరాలను ఉపయోగించి భూమిని లోతుగా దున్నాలంటే కనీసం నలభై ఐదు హెచ్పి కెపాసిటీ గల ట్రాక్టర్ అవసరం ఉంటుంది. దీని ద్వారా ఒక ఎకరం పొలాన్ని ఒకటి లేదా ఒకటిన్నర గంట సమయంలో దున్నవచ్చు. ఇక రెండవది రెక్క నాగలి. ఇది కూడా భూమిని లోతుగా దున్నటానికి ఉపయోగపడే ఒక ముఖ్యమైన వ్యవసాయ పరికరం. దీని ముందరి కర్రు భాగం నాగలి పరిమాణాన్ని బట్టి నిర్ణీత లోతులో భూమిలోకి వెళ్తుంది. ఇది మట్టిని కట్ చేసి మట్టి పెళ్లను పైకి తీసిన తర్వాత రెక్క భాగం వాటిని తిప్పి పొడిగా చేసి పక్కకు వేస్తుంది. ఈ విధంగా ఇది సుమారుగా ముప్పై నుండి అరవై సెంటీమీటర్ల లోతు వరకు భూమిని దున్నగలదు. రెక్క నాగలితో దున్నిన భూమి నాణ్యత సాధారణ చెక్క నాగలితో లేదా కల్టివేటర్తో దున్నిన భూమితో పోల్చితే మూడు రెట్లు మెరుగ్గా ఉంటుంది. అంతేకాకుండా రెక్క నాగలిలో ఉండే రెక్కను మన అవసరానికి అనుగుణంగా మార్చుకోవచ్చు. ఉదాహరణకు కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్న చోట కలుపు మొక్కలను పూర్తిగా తిరగ తిప్పటానికి, పంట అవశేషాలు ఉన్న భూమిని బాగా పొడి చేయటానికి లేదా బంకమట్టి ఉన్న పొలంలో నాణ్యమైన పొలం తయారీకి నిర్ణీత రెక్కను మార్చటం వల్ల మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా చల్కా భూముల్లో పైపొర గట్టిగా మారినప్పుడు ఈ పరికరం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించడానికి కనీసం ముప్పై ఐదు హెచ్పి కెపాసిటీ గల ట్రాక్టర్ అవసరం ఉంటుంది. దీని ద్వారా ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమిని రెండు గంటల్లో సులభంగా దున్నవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, దున్నటం అనేది పంటను నాటే ముందు మట్టిని సిద్ధం చేయటానికి చేసే ఒక ముఖ్యమైన ప్రక్రియ. ఇందులో గడ్డి, కలుపు మొక్కలను, పాత పంట అవశేషాలను తొలగించి మట్టిని బాగా మెత్తగా చేసి విత్తనాలు వేయటానికి అనువుగా తయారు చేస్తారు. దీనికోసం mould board plough, disc plough, chisel plough, reversible plough, దేశీ ఫ్లో వంటి పరికరాలను ఉపయోగిస్తారు. భూమిని లోతుగా దున్నటానికి సబ్ సాయిలర్ మరియు చీజిల్ ఫ్లో ఉపయోగపడతాయి. ఇవి సుమారుగా అరవై నుండి తొంభై సెంటీమీటర్ల లోతు వరకు భూమిని దున్నగలవు. ఈ నాగలిని మూడు లేదా నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఉపయోగించి దుక్కిని లోతుగా దున్నటం వలన భూమి లోపల ఉన్న గట్టి మట్టి పొర చీలిపోయి కొత్త మట్టి పై మట్టితో బాగా కలుస్తుంది. దీన్ని ఉపయోగించటానికి నలభై ఐదు హెచ్పి కెపాసిటీ గల ట్రాక్టర్ అవసరం ఉంటుంది. దీని ద్వారా ఒక ఎకరం పొలాన్ని ఒకటి లేదా ఒకటిన్నర గంటల సమయంలో దున్నవచ్చు. ఇక రెక్కనాగలి మట్టిని కట్ చేసి మట్టి పెళ్లను పైకి తీసి వాటిని పొడి చేసి పక్కకు వేస్తుంది. ఇది భూమిని సుమారుగా ముప్పై నుండి అరవై సెంటీమీటర్ల లోతు వరకు దున్నగలదు. దీనిని ఉపయోగించడానికి కనీసం ముప్పై ఐదు హెచ్పి కెపాసిటీ గల ట్రాక్టర్ అవసరం ఉంటుంది. దీని ద్వారా ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమిని రెండు గంటల్లో సులభంగా దున్నవచ్చు.